మన కొరకు దాహంగా ఉన్నాడు. ఈ ఆత్మ రక్షించబడాలని దాహంగా ఉన్నాడు. ఈ యొక్క శరీరం జీవజల నదులతో జీవింపబడాలని దాహంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
ఆయన జీవం మనలోకి రావాలని ప్రభువైన క్రీస్తు కలువరి సిలువలో దాహముతో ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథంలో అంటున్నాడు చూడండి. యెషయా గ్రంథం తీయండి, 55 1వ వచనం చూడండి. రండి, చాలండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తృప్తి లేని వారులారా, నీళ్ళ యొద్దకు రండి. ఆ నీరు ఎవరంటే ప్రభు అయిన క్రీస్తు.
యేసు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మనము మానవుడికి తృప్తి లేదు, ఏ విషయంలో కూడా తృప్తి లేదు. ఆహారం తింటున్నాడు కానీ తృప్తి లేదు, నీళ్లు త్రాగుతున్నాడు కానీ తృప్తి లేదు, రకరకాల అవసరాలు తీర్చుకుంటున్నాడు కానీ తృప్తి లేదు. సమృద్ధి ఉంది, తృప్తి లేదు. వస్త్రాలు ఉన్నాయి, తృప్తి లేదు. బంగారం ఉంది, తృప్తి లేదు. ధనం ఉంది, తృప్తి లేదు. ఇవన్నీ కూడా ఒక దైవజనుడు అన్నాడు, సముద్ర జలముల వంటివి అన్నాడు. సముద్ర జలాలు ఎలా ఉంటాయండి? ఎలా ఉంటాయండి? ఒక దాహం వేసి ఆ ఉప్పు నీళ్ళు తాగాక మళ్ళీ కాసేపటికి ఏమవుతుంది? దాహం వేస్తున్నాం. ఈ మానవుడికి కావలసిన ఈ లోక ఈ అవసరతలన్నీ సముద్ర జలాలు వంటివని ఒక గొప్ప దైవజనుడు చెప్పాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మానవుడికి ఎక్కడికి వెళ్ళినా తృప్తి లేదు. తృప్తి లేని జీవితాలు. అందుకే చాలా మంది హిమాలయ పర్వతాలకు వెళ్ళి.